పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము రెండవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని మనం పరిశీలించి చూసినట్లయితే, మొదటి పఠనము మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 3 నుండి 10 వచనములు మరియు 19వ వచనము. రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు రాసిన మొదటి కొరింథీయుల లేఖ 6వ అధ్యాయము 13 నుండి 15 మరియు 17 నుండి 20 వచనాల్ని, అలాగే పవిత్ర సువిశేషాన్ని యోహాను శుభవార్త 1వ అధ్యాయము 35 నుండి 42 వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశము కనబడటలేదు, వినబడటలేదు ఎందుకు? ఓ పరమోన్నత సర్వేశ్వర, లోకమంతయు మిమ్ము ఆరాధించి మిమ్ము ప్రస్తుతి చేయునుగాక, మీ నామ సంకీర్తనమందు నిమగ్నమై యుండునుగాక. దీపము వెలుగుచున్నది, కళ్ళున్నాయి కానీ కనబడటలేదు, ఎవరో మాట్లాడుతున్నారు, చెవులున్నాయి కానీ వినబడటలేదు, ఎవరికి ఎందుకు? సాధారణంగా ఈ ఆదివారం పఠనాలు చదివినప్పుడు మనము సమూయేలు పిలుపును గూర్చి, దేవుని యొక్క సేవకు ఆయన సంసిద్ధతను గూర్చి వింటూ ఉంటాం, చెబుతూ ఉంటాం, లేక ధ్యానిస్తూ ఉంటాం. ఈనాడు ఈ పఠనాల యందు దాగి ఉన్న మరో సత్యాన్ని, మరో కోణాన్ని పరిశీలించి ధ్యానించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, లేవి గోత్రానికి చెందిన ఏలి షిలో వద్ద ప్రభు మందిరము చెంత యాజకుడుగా ప్రజల తరపున ప్రభు సన్నిధిలో బలులు అర్పిస్తూ, ప్రజల కొరకై ప్రార్థిస్తూ, ప్రభుని చిత్తాన్ని, ఆయన మాటను ప్రజలకు వివరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ప్రభు మందిరాన సేవలు చేస్తూ ఉండేవాడు. యువ సేవకుడుగా ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉండి సేవలు అందిస్తున్నటువంటి ఈ ఏలికి ప్రభు ప్రత్యక్షత కనపడటలేదు, ఆయన మాట, ఆయన స్వరము వినపడట్లేదు. ఎందుకు? వయసు భారం వలన చూపు మందగించిందా, లేక మరేమైనా కారణం ఉన్నదా? మనము బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి చూస్తే, దైవ సన్నిధిలో సేవలు చేయుచున్న వారికి, ఆయనకు ప్రీతిపాత్రులుగా నీతిమంతులుగా జీవించే వారికి మనసు మళ్ళినను చూపు మందగించలేదు. ఉదాహరణకి మోషేను తీసుకుందాం. చనిపోయే నాటికి మోషే వయసు 120 సంవత్సరాలు అయినప్పటికీ అతని దృష్టి మందగించలేదు, అతని శక్తి మందగించలేదు. మరి అదే విధముగా సిమియోను, లూకా శుభవార్త 2వ అధ్యాయము 25, 27 వచనాలు చూసిన, హన్న లూకా శుభవార్త 2వ అధ్యాయము 36, 38 వచనాలు చూసిన వీరికి ప్రత్యక్షత ఆయన రక్షణ కార్యాన్ని చూస్తూనే ఉన్నారు. కానీ ఏలికి దేవుని మందిరంలో ఉన్నప్పటికీ, ఆయన సన్నిధిలో దీపం వెలిగిస్తున్నప్పటికీ ఆయనకు కనపడట్లేదు. యావే సమూయేలు మాట్లాడుతున్నను ఆయనకు వినపడట్లేదు. ఎందుకు?
ప్రియ సహోదరి సహోదరులారా, ఏలీ మంచివాడే, కానీ తాను చేయవలసిన పని చేయలేదు. తన కుమార్తెలు హొస్సోపి ఫిహోనులు మరి దేవుని సన్నిధిలో మరి ఆయన మందిరంలో అగౌరవంగా అసభ్యకరంగా ప్రవర్తించినను జీవించినను అతడు మిన్నకుండిపోయాడు. వాడు చెడు కార్యములన్నింటిని గూర్చి తెలిసినా కూడా వాడిని గద్దించలేదు, హెచ్చరించలేదు. ఈ విషయాలను గూర్చి ప్రజలు మాట్లాడుకుంటున్నారని విని చెప్పినట్లుగా మందలించాడు. తన కుమారులను గౌరవించి యావేని అలక్ష్యం చేశారు. కాబట్టి పాపం చేయుచున్న తన కుమారులను యావేకు సమర్పింపబడిన బలికి అగౌరవం తీసుకొచ్చిన మరి కుమారులను గౌరవించాడే తప్ప యావేను కానీ ఆయన నియమాలు కానీ చెవి యొగ్గలేదు. ఆయన మాటల్ని పెడచెవిని పెట్టాడు. తండ్రిగా, యాజకుడిగా, దేవుని యొక్క సేవకుడిగా తన బాధ్యతను మర్చిపోయాడు. తన కళ్ళ ముందే తన ఆధీనంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పాప కార్యాన్ని, అపవిత్ర కార్యాన్ని ఆపలేకపోయాడు. అందుకే దేవుని స్వరము అతనికి వినపడలేదు. దేవుని యొక్క ప్రత్యక్షత ఆయనకు కనపడలేదు. దేవుని పవిత్రతకు ఆయన మందిరమునకు కలుగుతున్న అప్రతిష్టను, అగౌరవాన్ని కట్టడి చేయలేకపోతున్నాడు. అందుకే అతను చూపు మందగించింది, మసకవారిపోయింది. ఇక రెండో పఠనంలో చూస్తే పౌలు గారు కొరింథీలోని దేవుని మందిరానికి కలుగుతున్నటువంటి అప్రతిష్టను గురించి హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ దేవుని మందిరం అంటే మన దేహము. సజీవ యాగముగా సమర్పించబడిన మన శరీరాలను దేవుని ఆత్మకు, మహిమకు, కృపకు, గౌరవమునకు నిలయముగా మార్చాలని పిలిపిస్తున్నాడు. తండ్రి దేవుని సృష్టించబడిన కుమారుడైన యేసుక్రీస్తు వెలనిచ్చి కొనబడిన పరిశుద్ధాత్మ వహిస్తున్నటువంటి దేహాలను తండ్రి మహిమార్థం ఉపయోగించాలని బోధిస్తున్నాడు. ఆ మాటలను తనకు అనయించుకుని తనకు బాధ కలిగినను, శ్రమలు వచ్చినను, కారాగారంలో బందీగా ఉన్నప్పటికీ జీవించినను, మరణించినను నా స్వరము ఉపయోగించి క్రీస్తుకు గౌరవమును కలిగించదునని దృఢంగా చెప్పుతున్నాడు. అదే మనకు స్ఫూర్తి, మన జీవితానికి నియమావళి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ గొప్ప భాగ్యాన్ని పొందటానికి ప్రభు సువార్త పఠనం ద్వారా మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. వచ్చి చూడుడని యోహాను శుభవార్త 1వ అధ్యాయము 39లో పలుకుతున్నాడు. వచ్చి అనుభవించండి. తండ్రి నాకు ఇచ్చిన భద్రత, సంరక్షణ ఆయన ప్రసన్నతే, ఆయన ప్రత్యక్షతే, నాకున్న సర్వస్వం ఆయనే. దానిని మీరు కూడా అనుభవించండి, జీవించండి అని ప్రభు పిలుపు ఉండటం వల్ల మన మనసును, హృదయాన్ని, ఉనికిని, జీవాన్ని, జీవితాన్ని సంపూర్ణంగా అర్పించడం మరియు పవిత్రమైన జీవితాన్ని జీవించడం.
సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి, ఆయన స్వరాన్ని ఆలకించడానికి, ఆయనని కాంచడానికి మనలను ముఖ్యంగా ఆటంకపరిచేది ఏమిటి? పవిత్రాత్మకు వ్యతిరేకంగా పాపము, స్వార్థపరత్వము, స్వప్రయోజనము, స్వీయ పోషణ, లోకాశలు, నిరంకుశత్వము, నట జీవితము, అలాగే తల్లిదండ్రులు, గురువులు, పెద్దల మాటలు పెడచెవిని పెట్టడం మొదలైనవి. 2005వ సంవత్సరంలో 16వ బెనడిక్ట్ పోపు గారు తను వ్రాసిన వాక్కు యొక్క వెలుగులో మనం ఎదుర్కొనే సవాళ్లను ఇవి కొన్ని అని మనం గుర్తించారు. ఏలీ కుమారుల వలె స్వార్థంతో స్వీయ కోరికలను సంతృప్తిపరచక పవిత్రంగా జీవించాలి. ప్రభు పిలుపును ఎల్లప్పుడూ శ్రద్ధగా ఆలకించాలి. ఆ పిలుపు మన పొరుగువాని ద్వారా కావచ్చు, లేక ఇతరుల ద్వారా కూడా కావచ్చు. కొద్దిసేపు మౌనంగా ఉండి ఆత్మశోధన చేసుకుందాం. మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఏలీలాగా బాధ్యతలను మరిచిన, ఇతరులను గౌరవం కొరకు, మంచి పేరు కొరకు ప్రభు కార్యాలను, ఆయన మాటను అలక్ష్య పెట్టానా? లేక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయన నామానికి కానీ ఆయన మందిరానికి కానీ అగౌరవం కలిగించిందా? ఏలి కుమారుల వలె తండ్రి మాటను పడిచేవి పెట్టానా అని చెప్పి మనం ప్రశ్నించుకోవాలి. అలాగే ఇష్టం వచ్చినట్లు చేశానా? కొరింథీలో కొందరి వలె ప్రేమతో నన్ను సృష్టించిన తండ్రి త్యాగాన్ని నమ్ముకొని క్రీస్తును కరుణతో నాలో ప్రవేశిస్తున్నటువంటి పరిశుద్ధాత్మను అగౌరవపరుస్తున్నానా? ఆయన దిద్దుబాటును, ఆయనతో ఉండుకు ఇచ్చిన పిలుపును స్పందిస్తున్నానా? ఆయన నాలో ఇతరులతో చుట్టుపక్కల వారిలో కనుగొన్నట్లుగా ఆయన స్వరము, ఆయన హెచ్చరిక, ఆయన పిలుపు నాకు వినపడుటకు మరి నేను సిద్ధంగా ఉన్నానా? ఆయన ప్రసన్నత, ఆయన ప్రత్యక్షత నాకు కనపడుతున్నదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ యొక్క ప్రశ్నలు సామాన్య ప్రజలే కాదు, గురువులు, పీఠాధిపతులు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక చోట పూజకు వెళితే ఒక గురువు, అంటే పేరు నేను ఇక్కడ చెప్పటం లేదు, ఆయన మద్యం సేవించి పూజ చేశారు. అది నాకెంతో బాధ కలిగించింది. ఆయన ప్రశ్నించడం కాదు, కానీ ఒక గురువుగా తన యొక్క పవిత్రతను కాపాడుకొని సంఘ పవిత్రతను కాపాడవలసిన వ్యక్తి ఆ విధంగా చేయటం నాకు బాధ కలిగించింది. కనుక ఆయన్ని ప్రశ్నించే ముందు ముందు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని యొక్క ప్రసన్నతను మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాం? ఆయనను మనం ఆహ్వానించగలుగుతున్నామా అని సంపూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ఆయన కొలగలుగుతున్నామా అని ప్రశ్నించుకుని రాబోయే జీవితంలో మంచి జీవితం జీవించడానికి తగిన శక్తిని వసగమని పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభువుని వేడుకుందాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.